హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Priya Chandu vlog. ఇంకా మేమైతే జున్ను అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా చాలా బాగా వచ్చిందని చెప్పి మీతో అయితే ఈ ప్రిపరేషన్ అన్నది షేర్ చేసుకుంటున్నాను. మా హస్బెండే ప్రిపేర్ చేశారండి జున్ను అయితే. ఇంకా బెల్లాన్ని అయితే ఆ విధంగా కోరుతున్నారండి. అంటే ఇలా కోరుకోవడం వల్ల ఏంటంటే, అంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయడం వల్ల బెల్లం అన్నది ఫాస్ట్గా కరిగిపోతుందండి పాల్లోని. మనం బెల్లం ఎంత కావాలన్నది పాలు బట్టి తీసుకోవాలండి. తీపి సరిపోద్దో లేదా అన్నది పాల్లో కరగబెట్టాక చూడాలి. ఫస్ట్ అయితే మిరియాలు, యాలకులు, కొంచెం పంచదార వేసి, ఒక శొంఠి వేసి, చిన్న శొంఠి సరిపోతుంది. ఆ విధంగా పౌడర్ చేసుకోవాలండి. అది వేసుకున్నాక బెల్లాన్ని అయితే, తురుముకున్న బెల్లాన్ని అయితే అందులో వేసుకోవాలి. మేమైతే మా అంచనాకి బెల్లాన్ని అయితే వేసుకున్నాము. దాని తరువాత మేము పాలు అయితే ఆ విధంగా ఉన్న పాలని వాటర్ బాటిల్లో వేసేసి ఉంచుకున్నామంటే జున్ను పాలు బాటిల్ తీసుకున్నామండి. దాని క్వాంటిటీ ప్రకారమే నార్మల్ పాలని తీసుకోవాలి. ఇవి జున్ను పాలండి. మీకు కలర్ చూస్తే తెలుస్తుంది చూసారా, ఇది గేదెది జున్ను పాలండి, గేదె పాలండి. ఆవు పాలు కూడా ఉంటాయి జున్ను పాలు. అంటే గేదె ఈనాక మొదటి రోజు పాలను మేము తీసుకున్నాము. మొదటి రోజు పాలు కాబట్టి ఒక బాటిల్ పాలకి ఒక బాటిల్ మామూలు పాలు, నార్మల్ పాలు అంటే నార్మల్ గేదె పాలు తీసుకున్నాము. అంటే మనం కావాలంటే నార్మల్ పాలు లీటర్న్నరైనా తీసుకోవచ్చు. జున్ను పాలకి లీటర్ నార్మల్ పాలు తీసుకున్నాము. అవి రెండు కలిపేసామండి. కలిపేసి మొత్తం బెల్లాన్నంతా కరిగే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా రెండు మిక్స్ చేసుకోవాలండి. మా హస్బెండ్ మిక్స్ చేస్తారు చూడండి. అంటే నార్మల్ పాలకి, అంటే నేను చెప్పాను కదా లీటర్న్నర తీసుకోవచ్చు అని చెప్పి, నార్మల్ పాలు ప్లస్ అర లీటర్ దగ్గర వేస్తున్నారు చూడండి. లీటర్ సరిపోతుంది, అంటే లీటర్న్నర వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న పాలని కూడా కలుపుతున్నాము, అవి కూడా ఇంట్లో ఉన్న పాలే. కాకపోతే థర్డ్ డే ఫోర్త్ డే పాలు ఉంటాయి కదండి, అవి కలిపామన్నమాట. అంటే 2 డేస్ పాలు అయితే జున్ను పాలు అంటారు, 2-3 డేస్ పాలని జున్ను పాలు అంటారు, కన్సిడర్ చేస్తారు, అంటే మొత్తం కలిపేస్తారు. కానీ మా ఇంట్లో గేదె ఈనింది కాబట్టి మేము ఫస్ట్ డే పాలు అయితే తీసుకున్నాం. థర్డ్ డే ఫోర్త్ డే పాలు అయితే విరుగుడు పాలు అంటారండి, అవి విరిగిపోతాయి. మీకు ఆల్రెడీ నా ఛానల్లోని పన్నీర్ మేకింగ్ వీడియో ఉంటుంది. ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను పన్నీర్ మేకింగ్ వీడియో, అది కూడా ఒకసారి చూడండి. అంటే పన్నీర్ ప్రిపరేషన్కి అయితే ఆ పాలు బాగుంటాయి. అంటే ఎలాగా పొయ్యి మీద పెట్టగానే ఆ పాలు అయితే విరిగిపోతాయి.
ఇంకా ఈ పాలనైతే బెల్లంతో అయితే కలిపేశారండి. చూడండి, లాస్ట్ వరకు కూడా బెల్లం అన్నది ఉండకుండా మొత్తం బెల్లం అంతా పాల్లో కరిగిపోయేలాగా మనం కలుపుకోవాలండి. లాస్ట్కి వచ్చినప్పటికి స్వీట్ సరిపోయిందా లేదా అని చెప్పి ఒకసారి టేస్ట్ చూడాలి. అంటే మరీ చప్పగా ఉండకూడదండి, కొంచెం స్వీట్గా ఉండాలి. అంటే స్వీట్ ఉన్నట్లయితే మనం జున్నులో కొంచెం సరిపోతుంది స్వీట్ అన్నది. ఇంక లాస్ట్కి మా హస్బెండ్ ఏమో టేస్ట్ చూసేస్తున్నారు, స్వీట్ సరిపోయిందా లేదా అని చెప్పి. ఇంకా ఆయనకైతే ప్రిపేర్ చేయడం వచ్చండి, ఇంకా నాకైతే రాదు అనమాట. అంటే నాకు చూస్తే నేర్చుకోవచ్చు, కాకపోతే ఆయన బాగా చేస్తారని ఇంకా ఆయనే చేశారనమాట. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న కోడిపిల్లలతో మార్నింగ్ అయితే ఆడుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేచాక అదైతే కర్రల పొయ్యి మీద పెట్టామండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే మీకు వీడియో అన్నది కంటిన్యూ చేస్తున్నాము.
పిల్లు వస్తుంది నువ్వు.
ఇంకా నైట్కి అయితే కర్రల పొయ్యి మీద అయితే జున్ను పాలని బాక్సుల్లో వేసేసి అయితే మా అత్తయ్య గారు అయితే కర్రల పొయ్యి మీద పెట్టేశారండి. ఇంకా మార్నింగ్కి అయితే మేమైతే తీసాము. చూడండి, ఈ విధంగా క్లాత్ కట్టుకొని దాని మీద ప్లేట్ పెట్టాలండి. అంటే వాటర్ వెళ్ళకుండా ఈ విధంగా పెట్టుకున్నట్లయితే వాటర్ అయితే లోపలికి వెళ్ళదు, అంటే క్లాత్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, చాలా గట్టిగా అయితే వస్తుందండి జున్ను. ఇప్పుడైతే జున్ను తిన్నట్టయితే మేము చిన్నప్పుడైతే మాకు జున్ను దొరికేది కాదండి. అంటే జున్ను తినాలనిపిస్తుందండి, చాలామందికి ఇష్టం అన్నమాట. తినాలనిపించేది కానీ అదైతే బయట షాప్స్లో అది ఎక్కువ దొరికేది కాదండి. ఎప్పుడైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, లక్కీ షాపింగ్ మాల్ జగదాంబ ముందైతే జున్ను పెట్టి అమ్మేవారండి. అప్పుడు వెళ్ళినప్పుడు 50 రూపీస్కి చిన్న బాక్స్ అయితే, చిన్న అంటే టీ గ్లాస్తో ఇచ్చేవారండి. 50 రూపీస్ అలా తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అయితే ఒక టూత్ పిక్ పెట్టి అయితే ఇచ్చేవారండి. అదైతే 50 రూపీస్ అలా ఉండేది. అదైతే మేము కొనుక్కుండే తినేవాళ్ళం అనమాట. అంటే అది ప్యూర్గా జున్ను పాలతో చేసిందో కాదో తెలీదు, కానీ జున్ను అయితే అంత ఇష్టం అనమాట. వెళ్ళినప్పుడల్లా తీసుకునేవారు. ఇంకా మనం స్వీట్ షాప్స్లో కూడా రేర్ అండి, దొరికేది కాదు. ఈ విధంగా మ్యారేజ్ అయ్యాక మాత్రం నేను జున్ను అయితే తృప్తిగా తింటున్నాను. ఎందుకంటే మాకున్న గేదెలు ఇన్నప్పుడల్లా జున్ను పాలు వస్తుంది కదా, దాంతోపాటు చుట్టూరా ఉన్న వాళ్ళకి కూడా గేదెలు ఉంటాయి కదండి, వాళ్ళకి ఇన్నప్పుడు కూడా మాకు పాలు అనేవి ఇచ్చేవారు. అవి కూడా మేము ప్రిపేర్ చేసుకునే వాళ్ళమి. అంటే మ్యారేజ్ అయ్యాక ఫుల్గా అంటే తృప్తిగా తింటున్నాను అనమాట జున్ను అయితే. మీలో కూడా చాలామందికి జున్ను తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైనా పాలు అమ్మితే కొనుక్కొని చేసుకుందామని కూడా అనిపిస్తుంది. కానీ మాకు జున్ను పాలు వచ్చినప్పుడైతే మా డాడీ వాళ్ళ డ్యూటీలో వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు అనేసి చెప్తారండి. కాకపోతే మాకు వచ్చినప్పుడు మా రిలేటివ్స్ ఇవ్వడానికి, రిలేటివ్స్కి ఇవ్వడానికి, పక్కన అంటే మనకి ఇచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి మన పాలన్నీ సరిపోతాయి. ఇంకా బయట వాళ్ళకి ఇంకెవరికి ఇవ్వడం అవ్వదనమాట. చాలామంది డాడీని అడుగుతారని చెప్పి నాన్న అయితే అడిగేవారు, కానీ అలా ఇవ్వడం అయ్యేది కాదండి. అంటే ఉండేవి కాదు, ఉంటే ఇస్తాము కానీ ఉండేవి కాదనమాట.
రావట్లేదా?
ఫెయిలా?
ముక్క పర్లేదులే.
స్టెప్స్ లాగా వచ్చింది అదే.
ఓకే, చాలులే. దా, దీని.
ఇంకా మేమైతే అంటే ఒకే షేప్లో తీద్దాం అనుకున్నామండి, బ్యాక్ తిరిగితే పడుతుంది కదా అని చెప్పి.
కట్ చేయదండి. Happy birthday to you.
కాకపోతే ఫ్లాప్ అయిపోయింది మొత్తం. అంటే మేము అనుకున్నట్లయితే రాలేదు, స్టెప్స్ టైప్లో వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే కట్ చేస్తున్నారు, చాలా గట్టిగా అయితే వచ్చిందండి ఈసారి అయితే జున్ను. అలా ఉంటేనే చాలా బాగుంటుందండి, అంటే మెత్తగా అయిపోతే బాగోదు, గట్టిగా ఉంటేనే మాకు నచ్చుతుంది. ఇంకా ఈ విధంగా అయితే కట్ చేస్తున్నారు, అంటే చాలా బాగుంటుందండి. అంటే మా ఇంట్లో అయితే 2-3 డేస్లో అయిపోతుంది. అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునైనా తినొచ్చు. కాకపోతే మా ఇంట్లో అయితే 2-3 డేస్లో అయితే ఫినిష్ అయిపోతుంది. 2-3 డేస్ కూడా పట్టదండి, 1-2 డేస్లో అయితే మా ఇంట్లో జున్ను అయితే అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే చాలా బాగా వచ్చింది చూసారా.
నాకు ఇవ్వవా?
ఇంకా నేను కూడా అయితే తిన్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాము తప్పకుండా. ఇంకా మీకు ఏ వీడియోస్ అన్నది కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లోని. Thank you for watching friends. ఇంత లాస్ట్ వరకు అయితే నా వీడియో చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఒక లైక్ ఇచ్చేయండి, ఇంకా చాలామందికి మన వీడియో అయితే రీచ్ అవుతుంది. Okay friends, bye friends.